Hi friends, good morning. అందరూ బ్రేక్ఫాస్ట్లో బిజీ బిజీగా ఉంటారు కదా, లేదు? సో సింపుల్గా 5 మినిట్స్లో రెడీ అయ్యే బ్రేక్ఫాస్ట్ అయితే నేను మీకు చూపిస్తాను. వెజ్ అండ్ నాన్ వెజ్ రెండు రకాలుగా దీన్ని చేసుకోవచ్చు అనమాట. సేమ్ ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. నాన్ వెజ్ అయితే ఓన్లీ ఎగ్ యాడ్ చేస్తే సరిపోతుంది. సో ఆ ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాము. చూసే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే నా మిగతా వీడియోస్ కూడా చూడండి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please subscribe to my channel. And మీరు చూస్తున్నారు journey with Germany Mayuri YouTube ఛానల్ని. నా పేరు మయూరి. ఆ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని చూసేద్దామా? ముందుగా మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇదనమాట, జుకినీ. ఇది లేకపోతే ఆల్టర్నేటివ్గా ఏం కావాలో అది కూడా నేను చెప్తాను, దీనికి సబ్స్టిట్యూట్గా ఏం వాడుకోవాలి అనేసి.
మీకు ఒక జుకీని, ఆనియన్స్, దానికి సరిపడా మనకి చిల్లీస్ కావాలన్నమాట. అలాగే మీకు శనగపిండి కూడా కావాలి. సో ఇవైతే సరిపోతుంది ఈ రెసిపీకి. అండ్ ఒకవేళ మీకు జుకినీ లేదు అని అన్నప్పుడు, దొరకలేదు అని అంటే దాని ఆల్టర్నేటివ్గా మీరు 2 క్యారెట్స్ అండ్ 2 పొటాటోస్ మీరు కానీ మీ పిల్లలకి కానీ తయారు చేస్తూ ఉంటే, ప్రిపేర్ చేస్తూ ఉంటే ఒక క్యారెట్ అండ్ ఒకటి ఆలు సరిపోతుంది అనమాట.
సో జుకీనీ గ్రేట్ చేసుకోవడానికి మనం ఒక బౌల్ తీసుకుందాము. అలాగే గ్రేట్ చేసుకోవడానికి మీ ఇంట్లో ఏది ఉంటే అది తీసుకోండి. సో నా దగ్గర అయితే ఇది ఉందన్నమాట. సో దీంతో మనము గ్రేట్ చేసుకుందాము. చూసారా, గ్రేట్ చేసుకుంటే మనకి ఇలా వస్తుందన్నమాట. సో మనం మొత్తం ఇలా గ్రేట్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రేట్ చేసుకొని పక్కన పెట్టుకొని, అండ్ మన దగ్గర ఉన్న ఈ చిల్లీస్, ఆనియన్స్ కూడా మనము చాలా ఫైన్గా చాప్ చేసుకోవాలి. అండ్ నా దగ్గర అయితే ఈ చాలా ఫైన్గా చాప్ చేయడానికి చాపర్ ఉందన్నమాట. సో నేను దీంట్లో వేసేస్తాను. దీంట్లో వేసేసి మనము ఇవి ఫైన్గా చాప్ చేసుకోవాలా. లేదు అని అంటే మీరు ఇది లేదు అని అంటే మీరు మామూలుగా కూడా చాప్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా ఫైన్గా చాప్ అయిపోతుంది. అండ్ ఇప్పుడు నేను క్యారెట్ని కూడా వాష్ చేసేసుకున్నాను. సో ఇప్పుడు క్యారెట్ని కూడా గ్రేట్ చేసేసుకుందాము. సో క్యారెట్ కూడా మనము గ్రేట్ చేసేసుకున్నాము. అలాగే పొటాటో కూడా. అండ్ పొటాటో గ్రేట్ మనము డైరెక్ట్గా చేసుకోకూడదు అనమాట. ఇది మనం ఎప్పుడైనా సరే పొటాటో కట్ చేసిన వెంటనే వాటర్లో ఎలా వేస్తామో ఇది వాటర్లోనే మనం గ్రేట్ చేసుకుంటే ఆ స్టార్చ్ మొత్తం పోతుంది అనమాట. సో నేను ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని దాంట్లో చేస్తాను. సో ఒక బౌల్లోకి అయితే నేను వాటర్ అయితే తీసుకున్నాను. అండ్ ఈ వాటర్లో పెట్టేసి గ్రేట్ చేసేసుకుంటున్నాను అనమాట. అప్పుడే మీకు పొటాటో అనేది మంచిగా ఉంటుందన్నమాట. లేకపోతే డిఫరెంట్ టేస్ట్గా అసలు దీనిపైన తొక్క ఏం తీయాల్సిన అవసరం ఏం లేదండి, మీరు డైరెక్ట్గా గ్రేట్ చేసేయచ్చు. ఫినిష్ చేసేసిన తర్వాత దీన్ని అయితే మనము వాష్ చేసుకోవాలి. ఒక 2 టైమ్స్ వాష్ చేసుకుంటే పొటాటోలో ఉండే మొత్తము స్టార్చ్ అంతా పోతుందన్నమాట. సో నేనైతే పొటాటోస్ని కూడా మంచిగా ఈ గ్రేట్ని బాగా వాష్ చేసేసుకున్నాను. వాష్ చేసేసుకున్న తర్వాత దీంట్లో మనము ఇప్పుడు ఈ క్యారెట్ తురుము ఏదైతే ఉందో అది వేసి మిక్స్ చేసేసుకుందాం.
సో ఇప్పుడు మనకు ఈ రెండు రెడీ అయిపోయింది. సో ఇంతేనండి. ఇప్పుడు దీంట్లో వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని మనము ఒక 1 by 1 add చేసుకుందాం అనమాట. ముందుగా మనము ఆనియన్స్ అండ్ చిల్లీస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో అవి రెండిట్లో ఈక్వల్గా వేసేద్దాము. మీకు ఎంత కావాలంటే అంత వేసేసుకోండి, ఎంత కావాలో అంత వేసుకోండి. స్పైసీనెస్ మీకు తగ్గట్టు మేమైతే కొద్దిగా ఎక్కువగానే తింటాము. టేస్ట్కి సరిపడా సాల్ట్ రెండిట్లో యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనము ఈ శనగపిండి అనేది వేసుకుంటాము. అండ్ ఇక్కడ జర్మనీలో అన్ని 1 kg packets మనకి ఇలాగే వస్తాయండి. ఏ మనకు ప్లాస్టిక్ కవర్స్లో రావన్నమాట, ఇవన్నీ పేపర్ కవర్స్ ఇలాగే వస్తాయి. అండ్ చాలా బాగుంటుంది అనమాట స్టోర్ చేసుకోవడానికి కూడా. మన దగ్గర ఇలాంటి క్లిప్స్ కానీ ఉంటే ఈజీగా మనము మనకి ఇంకా మీన్స్ స్టోర్ చేసుకోవడానికి డబ్బాలు ఏం అక్కర్లేదు, వీటితోనే చేసేసుకోవచ్చు అనమాట. దీంట్లో ఒక 3 స్పూన్స్ అండ్ అలాగే దీంట్లో ఒక 3 స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మనం మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ మనకి మరీ వాటరీగా ఉంటే మనం కొద్దిగా పిండి వేసుకోవచ్చు. ఇదే స్టేజ్లో మీకు ఎగ్ కావాలి అని అంటే ఇదే స్టేజ్లో మీరు ఎగ్ యాడ్ చేసుకోండి. నేను ఈరోజు ఎగ్ యాడ్ చేయట్లేదు, నేను చెప్తున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే ఈ స్టేజ్లో ఎగ్ యాడ్ చేసుకొని జస్ట్ మిక్స్ చేసేసుకోండి. సో ఇప్పుడు స్పూన్లతో అట్లా చేస్తే నాకు ఎందుకో సాటిస్ఫై అనిపించదు అనమాట, అందుకని నేను చేతితోనే చేసేస్తాను, మంచిగా మిక్స్ అవ్వదు. సో అందుకని లేదు మీకు స్పూన్తోనే చేయాలంటే స్పూన్తో కూడా చేసుకోవచ్చు, బట్ కొన్ని పనులు చేతితోనే చేస్తే వాటి రుచి పెరుగుతుంది అని అంటారు. సో అందుకని నేనైతే చేతితోనే చేసేస్తున్నా. జస్ట్ ఇంతేనండి, ఇంకా దీంట్లో ఏమీ ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు. అండ్ ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఆలు అండ్ క్యారెట్ మస్ట్గా ఉంటుంది, ఏది ఉన్నా ఏది ఉండకపోయినా. సో శనగపిండి అనేది ఇంకా మనం వేరే చెప్పక్కర్లేదు. సో ఈ సింపుల్ ఇంగ్రీడియంట్స్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇది మీ పిల్లల లంచ్ బాక్స్లోకి కూడా పెట్టొచ్చు, అలాగే మీరు ఇంట్లో ఈవినింగ్ స్నాక్స్కి చేయొచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అండ్ డిన్నర్లో కూడా తినొచ్చు అనమాట. లేదు మీరు జుకీనీ దొరికితే జుకీనీతో చేసుకోవచ్చు దీన్ని. అండ్ క్యాలీఫ్లవర్, బ్రాకలీ, మీకు ఏవి అవైలబిలిటీలో ఉంటే మీరు దాంతోనే చేసేసుకోవచ్చు అనమాట. ఈ పర్టికులర్గా దీంతోనే చెయ్యాలి అని ఏం లేదు, బట్ జుకీనీతో చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. జస్ట్ చూడండి, మిక్స్ చేసుకుంటే మీకు ఇలా అనిపిస్తుంది అనమాట, ఇలా అనిపిస్తుంది. జస్ట్ మనము పకోడా వేస్తాం కదా, మనకు అలాగే వస్తుంది. అండ్ నేను దీన్ని కూడా మిక్స్ చేసేసుకుంటా. జుకీనీ ఉన్న దాంట్లో కొద్దిగా ఎక్స్ట్రాగా పిండి యాడ్ చేసుకోండి, ఎందుకంటే జుకీనీ సాల్ట్ వేసిన తర్వాత వాటర్ రిలీజ్ చేస్తుంది అనమాట. అదే పొటాటో అండ్ క్యారెట్ అంటే రిలీజ్ చేయదు కాబట్టి దానికి సరిపోతుంది. ఇదైతే మీరు చూసుకొని యాడ్ చేసుకోండి, బట్ కంపల్సరీ యాడ్ అయితే కొంతమందికి అంటే జుకీనీ సైజుని బట్టి అనమాట. నేనైతే మీడియం సైజ్ తీసుకున్నాను కాబట్టి నాకు 3 స్పూన్స్ సరిపోతుంది. ఈ స్టేజ్లోనే మీకు సాల్ట్ మీరు చెక్ చేసుకోవాలంటే చెక్ చేసుకోండి. ప్యారలర్గా మీరు ప్యాన్ కూడా రెడీ చేసేసుకోండి. నేనైతే ప్యాన్ కూడా పెట్టేస్తున్నాను.
ఇప్పుడు నేను రెండు అయితే మిక్స్ చేసేసుకున్నాను. సో మీకు ఎలా ఉందో దగ్గర నుంచి చూపిస్తాను.
జుకీనీ అయితే మనకి చూడండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది. అలాగే క్యారెట్ అయితే మనకి ఇలా ఉంటుంది అనమాట. ఇలా మీరు కావాలంటే కొద్దిగా ఇంకా శనగపిండి యాడ్ చేసుకోవచ్చు, క్రిస్పీగా కావాలంటే ఇలా సరిపోతుంది. ఇప్పుడు మనము ప్యాన్ అయితే వేడైపోయింది మనకి. నేనైతే బటర్ వేసుకున్నాను. ఒక స్పూను ఇలా తీసుకొని చిన్న చిన్న ప్యాన్ కేక్స్ లాగా మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసేసుకోండి. That's it. ఇది చేయితో కూడా చేసుకోవచ్చు. నేను చేయితో వేసి చూపిస్తాను చూడండి. ఇలా తీసుకొని that's it, ఇంతేనమాట. అంతే. దీన్ని లో ఫ్లేమ్లో బాగా ఎర్రగా వచ్చేలాగా ముందు కాల్చేసుకోండి. చూసుకోండి, ఒక సైడు ఎర్రగా కాల్చుకున్న తర్వాత రెండో సైడ్కి ఇలా టర్న్ చేసేసేయండి. అంతే. ఇవి మీకు మెత్తగా కావాలంటే మెత్తగా కూడా చేసుకోవచ్చు, లేదు క్రిస్పీగా కావాలంటే ఇంకా పల్చగా వేసుకొని లో ఫ్లేమ్లో బాగా కాల్చుకున్నారనుకోండి క్రిస్పీగా కూడా వస్తాయి అన్నమాట. కానీ కాకపోతే మెత్తగా ఉంటేనే ఇవి మంచిగా ఉంటాయి. అండ్ రెండు సైడ్లు ఇలా కాల్చుకున్నాక తీసేసుకున్నాము ఒక ప్లేట్లోకి. మీ ప్యాన్ పెద్దదైతే మీరు ఎక్కువ కూడా వేసుకోవచ్చు, నాది కొద్దిగా చిన్నది కాబట్టి 3 పడతాయి, అందుకే నేను 3 వేసాను. చూడండి ఇలా. సో ఒక సైడ్ కాల్చుకున్నాక రెండో సైడ్కి టర్న్ చేద్దాం. మీకు ఆయిల్ కావాలన్నా కూడా ఆయిల్ కూడా వేసుకోవచ్చు, బట్ నేను ఆయిల్ తక్కువగా తింటాం కాబట్టి లైట్గా వేసుకున్నాను. ఇప్పుడు కూడా మీరు కావాలంటే దీనిపైన ఆయిల్ వేసుకోవచ్చు అనమాట. సో ఇలా అయిపోయిన తర్వాత చూసుకొని చెక్ చేసుకొని అయిపోతే తీసేసి ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే.
సో చూసారు కదా, హెల్ధీ బ్రేక్‌ఫాస్ట్ అనమాట. మార్నింగ్కి 2 వెరైటీస్లో చూపించాను. సో మీకు ఏది అందుబాటులో ఉంటే అది చేసుకోవచ్చు. దీనికి కాంబినేషన్గా నేనైతే టొమాటో పికిల్ తీసుకుంటాను ఈరోజు. లేకపోతే మీకు ఏది బాగా అనిపిస్తే అదే తీసుకోండి, ఏదైనా, లేకపోతే ఇలా కూడా తినేయచ్చు. సో నేను ఈరోజు టమాటా పిక్కలతో తిందాం అనుకుంటున్నా. ప్రియా పికిల్స్ మనకి ఇక్కడ దొరికేది ఇవే అనమాట. ఇవే చాలా దొరుకుతాయి, బట్ ఎందుకో నాకు ఈ టేస్ట్ నచ్చుతుంది. ఈ డిష్ మీరు ఇంట్లో ట్రై చేయండి, ఎలా ఉందో నాకైతే కమెంట్ చేయండి మీరు ట్రై చేశాక. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకైతే ఖచ్చితంగా కమెంట్ చేయండి. అండ్ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.